హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. బయట చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఎవరికైనా గుర్తొచ్చేవి మిరపకాయ బజ్జీలే కదా. అలాంటి మిరపకాయ బజ్జీలు రోడ్డు పక్కన బండి మీద అమ్మే వాళ్ళు ఎలా చేస్తారో అట్లా చూపిస్తాను. గా బజ్జీలు మాకు చేయరాదా అనుకుంటారేమో, కానీ కొన్ని టిప్స్ పాటించడం వల్ల సేమ్ అచ్చం అట్లాంటి మిరపకాయ బజ్జీలని ఇంట్లో చేసుకోవచ్చు. ఈ మిరపకాయ బజ్జీలను బజ్జీ మిరపకాయలతోనే కాకుండా ఏ మిరపకాయలతో చేసినా కారం అనేవి ఉండవు. సో ఈ రెసిపీ కోసం అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే చూసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపుతాను, చూసేయండి. ముందైతే ఇట్లా ఏ మిరపకాయలైనా తీసుకోండి, కొద్దిగా లావున్నవి. ఇట్లా మిరపకాయలను తీసుకొని దీనిలో ఉన్న గింజలు అనేవి తీసేయాలి. కొద్దిగా కొనను కట్ చేసుకోవాలి, అప్పుడే చూడ్డానికి బాగుంటాయి మిరపకాయ బజ్జీలు అనేవి. సో ఇట్లా కొనను కట్ చేసుకొని దీనిలో ఉన్న గింజలు తీసుకోవడానికి ముందుగానైతే ఇట్లా కట్ చేసుకోవాలి. చూసిర్రా, ఈ గింజలను ఈజీగా ఎలా తీయాలో చూపిస్తాను. ఇట్లా మిరపకాయ ఉంటుంది కదా, రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నలుపుకొని ఆ తర్వాత కట్ చేసుకొని గింజలను అయితే ఈజీగా తీసుకోవచ్చు. దీనివల్ల మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మంట అవి ఇవి చేతులు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇట్లా కట్ చేసుకొని ఇట్లా దేనికైనా కొడితే గింజలన్నీ రాలిపోతాయి. చూసిర్రా ఎంత మంచిగా వచ్చినాయో గింజలన్నీ. సో ఇట్లా గింజలన్నీ తీసుకోవాలి. ఇట్లా గింజలన్నీ పచ్చిమిర్చిలో ఉన్న గింజలన్నిటిని తీసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు బజ్జీ కోసం పిండిని అయితే కలుపుకుందాం. ఈ పిండి అయితే మంచి ప్యూర్ శనగపిండి అయితే మంచిగా వస్తాయి మిరపకాయ బజ్జీలు అనేవి. సో ఇట్లా శనగపిండిని తీసుకొని దానిలోకి ఒక చిన్న కప్పు బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి మిరపకాయ బజ్జీలు అనేవి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే సోడా, వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా వేసుకోవాలి. దీనివల్ల మంచిగా ఉబ్బుతాయి అన్నమాట మిరపకాయ బజ్జీలు. ఆ తర్వాత కొద్దిగా ఓమని కూడా ఇట్లా నలుపుకొని వేసుకోవాలి. ఓమ ఖచ్చితంగా వేయాల్సిందే, ఎందుకంటే మనం ఆయిల్ ఫుడ్స్ తిన్నప్పుడు అరిగవు కదా, అప్పుడు ఓమ వల్ల అరుగుతాయి అన్నమాట. డైజెషన్కి మంచిది ఓమ వేసుకోవడం వల్ల. సో ఇట్లా ఓమ వేసుకొని బాగా పల్చగా కాకుండా కొద్దిగా గట్టిగా కాకుండా పిండిని అయితే కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇట్లా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. ఆ తర్వాత ఆయిల్ని అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు మిరపకాయ బజ్జీని అయితే వేసుకోండి. అప్పుడే ఏ మిరపకాయలతో చేసినా కూడా మిరపకాయ బజ్జీలు అనేవి కారం లేకుండా ఉంటుంది. ఇట్లా మధ్యలోకి వేళ్ళు పెట్టుకొని ఏమాత్రం పిండి లోపలికి పోకుండా చుట్టుపక్కల పిండి అంటే విధంగా ఇట్లా నేను చూపిస్తున్న విధంగానైతే ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా వేయడం వల్ల మిరపకాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడు మిరపకాయ బజ్జీలు అనేవి కారమే ఉండవు. సో ఇట్లా అన్ని మిరపకాయ బజ్జీలను ఆయిల్లో వేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగని మిరపకాయ బజ్జీలను ఎక్కువ వేయకూడదు. ఆయిల్లో ఎన్నైతే పెడతాయో అన్నే వేసుకోవాలి. అప్పుడే మంచిగా కాలుతాయి మిరపకాయ బజ్జీలు అనేవి. ఇట్లా మిరపకాయ బజ్జీలు వేసుకున్న తర్వాత ఇట్లా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చూసిర్రా ఎంత మంచి కాలినాయో. ఇట్లా కాల్చుకుంటేనే మిరపకాయ బజ్జీలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఇట్లా కాల్చుకొని తీసి పక్కకు పెట్టుకోవడమే అంతే. మన టేస్టీ టేస్టీ మిరపకాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. చూసిర్రా ఎంత సింపులో. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అట్లనే మీకు ఇలాంటి మరెన్నో వీడియోలు అనేవి మీకు అందిస్తాను. Thank you so much. Bye bye.